ఎరుకే ఇహ పర సౌఖ్యములెరుకే జ్ఞానంబు జ్ఞేయమెరుకే మోక్షం ఎరుకే భక్తి విరక్తులు ఎరుకే సంకల్పమని నీ వెరుగు సత్కీర్తి. ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి. ఎరుకే జీవుండీశుడెరుకే తదే కథ ఎరుకే సర్వమునే గుర్తెరిగి చెప్పితి ఈ కీలెరుగు సత్కీర్తి. ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో ఎరుక లక్షణ ప్రకరణంలో మనం ఈరోజు మూడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో జ్ఞానంతో తెలుసుకునేటువంటి విద్య కానీ అజ్ఞానంతో మమేకమైన అవిద్య కానీ ఎరుకేనని, అలానే ఈ ఓంకారము కానీ నాదుబిందు కళలు కానీ సత్తు చిత్తు ఆనందములు కానీ ఎరుకేనని, ఈ నిర్గుణ సగుణములు ఎరుకేనని, తదుపరి ఎరుకకు ఎంతైతే ఎరుకవుతున్నదో అది అంతయు ఎరుకేనని శిష్యునకు దృఢం చేసి ఈ కందార్థంలో నాయనా శిష్య ఎరుకే ఇహ పరసౌఖ్యము లెరుకే జ్ఞానంబు జ్ఞేయమెరుకే మోక్షం వెరుకే భక్తి విరక్తులు ఎరుకే సంకల్పమని నీ వెరుగు సత్కీర్తి. ఎక్కడి కౌరా ఎరుక సంపూర్తి. ఎరుక ఉన్నంత వరకు, ఏది ఉన్నంత వరకు ఎరుక సంపూర్తి కాక కాదు శిష్య. ఇది నిజ గురు దయతో ఉన్నదానిని ఉండ చూసి దేనిలో ఇది లేదో ఆ విషయాన్ని గురు సంజ్ఞతో దృఢం చేసుకున్న వారికి తప్ప సాధ్యం కాదు నాయన. ఇది ఎక్కడికి అవుతుంది నాయన ఎరుక? ఏది అన్నా ఎరుకే, ఏది విన్నా ఎరుకే. ఒక్క మాటలో చెప్పాలంటే శిష్య, నీచే తెలియబడేది సమస్తము ఎరుకే నాయన, నీవు లేనిది శిష్య పరిపూర్ణం. ఇలా ఎరగాలి శిష్య సత్కీర్తి.
శిష్యులలో ఘనుడవు నాయన నీవు, కీర్తివంతుడవు. ఎందుకని గురువుకు దేహార్థ ప్రాణములు సమర్పించి గురువు చెప్పిన విధముగా వింటున్నావు కావున నిన్ను సత్కీర్తి అని అంటున్నాను. కీర్తించదగిన వాడవు నీవు. ఎలాంటి శిష్య? ఎరుకే ఇహ పర సౌఖ్యము. ఈ ఇహంలో ఉన్న సౌఖ్యము కానీ, నీవు అనుకున్నటువంటి పరలోక సౌఖ్యములు కానీ, అది స్వర్గలోక సౌఖ్యము కావచ్చు, ఏదైనా కావచ్చు, నీ భ్రాంతిచే నీవు అల్లుకున్నటువంటి సౌఖ్యములు ఏవైతే ఉన్నవో అది ఇహంలోనూ నీ భ్రాంతితో నీవు అల్లుకున్న సౌఖ్యమే, పరములోనూ నీవు అల్లుకున్న సౌఖ్యమే కానీ వాస్తవానికి కానటువంటిది శిష్య. ఇది అంతా ఎరుకే నాయన. ఎరుకే జ్ఞానంబు జ్ఞేయము. నీవు జ్ఞాతతో తెలుసుకుంటూ తెలియబడినటువంటిది ఏదో రెండూ కూడా ఒక మాటలో చెప్పాలంటే త్రిపుటి ఎరుకే శిష్య. జ్ఞాత జ్ఞాన జ్ఞేయములు మూడు ఎరుకే నాయన. అంటే తెలిసి కొనేది, తెలియబడేటువంటిది, జ్ఞానము జ్ఞేయము రెండూ ఎరుకే శిష్య. ఇవి రెండు దేనితో తెలుస్తున్నాయి? ఎరుకతోనే. ఎరుకే జ్ఞాత. తదుపరి శిష్య ఎరుకే మోక్షం. మోక్షమని అంటున్నావే, విడుపు అని అంటున్నావే, నాకు పరలోక సుఖము అని అంటున్నావే, ఆ మోక్షం అది ఎరుకే శిష్య. ఎరుకే భక్తి విరక్తులు. ఏదైనా అది దేవతా భక్తి కావచ్చు, భౌతికమైనటువంటి భక్తి కావచ్చు, దేని మీదైనా నీవు లగ్నం చేసేటువంటి విధానం ఏదైతే ఉన్నదో అది సమస్తము భక్తే. కూడటం నాయన, దేనితో అయినా మమేకం కావటమే భక్తి. దానినే దృఢం చేసుకోవటం, దాని ద్వారానే ముముక్షత్వం కలుగుతుందనేటువంటి విధానం. శిష్య ఒక్క మాట చెప్తాను నాయన, భక్తికి ఎప్పుడూ జ్ఞానం పట్టాలి, మౌఢ్యం పట్టకూడదు భక్తికి. భక్తికి జ్ఞానం పట్టినట్లయితే ఆ జ్ఞానము ద్వారా సద్గురువును ఆశ్రయించి జ్ఞానాతీతం పొందగలం. జ్ఞానాతీతంలో ఏమున్నది? జ్ఞానం లేదు అక్కడ. ఈ జ్ఞానం ఏమై ఉన్నది? ఎరుకే అయి ఉన్నది. ఈ జ్ఞానం ద్వారా జ్ఞేయమైనటువంటిది ఏదవుతుంది? ఎరుకే కదా జ్ఞేయం అని చెప్పాను. కానీ జ్ఞానము ద్వారా తెలుసుకోవలసినటువంటి జ్ఞానాతీతం ఏదైతే ఉన్నదో దానిని అందుకున్నట్టయితే ఈ ఎరుక ఏనాటికి పుట్టనే లేదు. ఇది భ్రాంతి మాత్రమే శిష్య.
అదేవిధంగా వైరాగ్యము ఎరుకే, విరక్తి, దేనితోనూ కూడకుండా ఉండటం అది ఎరుకే శిష్య. ఇంకా ఎరుకే సంకల్పమని నీ వెరుగు సత్కీర్తి. ఈ సంకల్పము దేని లక్షణం? నీ మనస్సు, నీ ఆలోచన. సంకల్పం ఉన్నప్పుడు వెంటనే వికల్పము ఉంటుంది. జన్మ హేతు అది సంకల్పం. ఈ సంకల్పము వికల్పములు లేని నిస్సంకల్ప స్థితికి వెళ్ళాలంటే ఇది ఏమిటో తెలియాలి. ఇది ఎక్కడ లేకుండా పోతుందో గురు సంజ్ఞని దర్శించాలి శిష్య. అలా తెలుసుకోవాలి నాయన. ఎరుకే సంకల్పమని నీ వెరుగు సత్కీర్తి, ఎక్కడికౌరా ఎరుక సంపూర్తి. ఎరుకే జీవుండీసు డెరుకే తదే కథ. శిష్య, ఎరుకే జీవుడు నాయన, ఎరుకే ఈశ్వరుడు. స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరములుగా ఉన్న జీవుడు ఎరుకే. విరాటు హిరణ్యగర్భ అవ్యాకృత మూల ప్రకృతి అనబడేటువంటి ఈశ్వర తనువులు ఎరుకే. అంటే ఈ ప్రత్యేగాత్మ ఎరుకే, పరమాత్మ ఎరుకే. తర్వాత ఇంకొక విషయం శిష్య, ఎరుకే తదే కథ, జీవ శివైక్యత అని అంటాం కదా, ఈ టెంటిని ఏకం చేస్తాం కదా, ఈ రెండు ఏకం చేసేది కూడా ఎరుకే, ఏకమైన ఎరుకే శిష్య. అది జీవ శివైక్య సంధానము అని, జీవ బ్రహ్మైక్య సంధానము అని అంటుంటాం కదా, అది ఎరుకే నాయనా. లేనిది లేని దానిలో కలవటమే శిష్య. ఉన్నదానిలో లేనిది ఎలాగూ కలవదు. ఉన్నది ఉన్నట్లుగానే ఉన్నది, లేనిది ఏ కాలముందునా లేదు. ఆ తదేకత ఏదైతే ఉన్నదో అది కూడా ఎరుకే శిష్య. ఎరుకే సర్వము నే గుర్తెరిగి చెప్పితి ఈకీలెరుగు సత్కీర్తి. సర్వము కూడా నీచే తోపింపబడినటువంటి సమస్తము కూడా ఈ ఎరుకే నాయన. మూలము లేని గుర్తెరిగే శరీరమైన శిష్య అది, ఆ బిందువే శిష్య అది. అదే సకల ప్రయత్నాలకు కారకమైనటువంటి వస్తువు శిష్య అది. అది లేకనే ఉన్నట్లుగా ఉన్నది శిష్య అది. ఇదంతా నేను ఎలా చెప్తున్నానంటే శిష్య, సర్వము నే గుర్తెరిగి చెప్పితి. ఈ కీలును మద్గురుదేవులైన పరశురామ సీతారామ స్వాముల వారి ద్వారా గుర్తెరిగి గుర్తు రహితం చేసుకుని గుర్తు లేనటువంటి బోధను నీ గుర్తు విడిపించేందుకై నేను చెప్తున్నాను శిష్య. నీ గుర్తెరిగినదంతా చెప్తున్నాను నాయన నీకు. ఎరుకే సర్వము శిష్య. చెప్పితి ఈ కీలు ఎరుగు సత్కీర్తి, ఈ కీలును తెలుసుకో నాయనా అని కృష్ణప్రభు దేశికేంద్ర వారు ఈ ఎరుక ఎక్కడికి సంపూర్తవుతుందని 47వ కందార్థం ద్వారా తెలియజేశారు. కావున అందరూ కూడా కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటున్నాను. జై గురుదేవా.